ఇదొక సంచలనమైనటువంటి వీడియో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడు జరిగిన ఒక్కొక్క అక్రమం ఈ రోజు మీ ముందు పెట్టబోతున్నారు kotha RavindraBabu గారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు విధ్వంసంతో స్టార్ట్ అయింది పరిపాలన. అక్రమాల గురించి నేను ప్రస్తావించట్లా. అక్రమాలు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి గండి కొట్టి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిన ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్గా గవర్నమెంట్ లాసు, ప్రభుత్వానికి లాసు, ప్రజలకు లాసు, ప్రజల సొమ్ము అది. ఏమి సలహా ఇచ్చారు ప్రభుత్వానికి? అడ్వైజర్స్, కన్సల్టెంట్ అందుకే కదా.
ఖచ్చితంగా అవును.
ఖచ్చితంగా మీరు అంటారు, మరి IT సలహాదారుడు వచ్చి లిక్కర్ దందా ఎందుకు చేశారు?